నెల్లూరు జిల్లా కందుకూరు ఏరియా హాస్పిటల్లో టీడీపీ ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావు సందర్శించడం జరిగింది. రోగుల యొద్దకు వచ్చి ప్రభుత్వం నుండి అందుతున్న మెనూ గురించి రోగులను అడగగా ఉదయం టిఫిన్ పెట్టడం లేదని, మధ్యాహ్నం సాయంత్రం భోజనం పెడుతున్నారని, భోజనం పెట్టే సమయంలో బెడ్ మీద పేషెంట్ లేకుండా డాక్టర్ యొద్దకు పరీక్షల నిమిత్తం వెళ్ళినా భోజనం అందడం లేదని పేషెంట్లు చెప్పడం జరిగింది. తరువాత సూపరింటెండెంట్ ను కలిసి వివరణ కోరగా కాంట్రాక్టర్ను అడిగి విషయం తెలుసుకొని పరిశీలిస్తామని తెలిపారు. ప్రతి నెల సమావేశాలు పెట్టి గొప్పలు చెప్పుకునే చైర్మన్ రోగుల పరిస్థితులు తెలుసుకొని కాంట్రాక్టర్ చేసే ప్రతి అవినీతి పనులు గుర్తు రావడం లేదా అని ఘాటుగా విమర్శించారు.
ఇక్కడ ఎవరున్నారు నీతో బట్టి? ఎన్ని రోజుల నుంచి ఉన్నా ఇక్కడ? ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు నువ్వు? ఎక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నావు అంటున్నా ఇక్కడ?
ఇప్పుడు ఇయ్యాలి.
ఏం బాగాలేక వచ్చారు? బడేపాలెంలో ఉన్నారా? బడేపాలెం మాచర్లలో ఉంటున్నారా? ఊళ్ళోనే ఉన్నారా? తగ్గిందా?
భోజనాలు పెడుతున్నారు కదా, భోజనాలు
తెలుసు కదా. తల్లి ఏం బాగాలేక వచ్చారమ్మా? జ్వరంతో వచ్చారా? ఏ ఊరు? ఎన్ని రోజులు అయింది వచ్చి? ఆపరేషన్కి వచ్చారా? డాక్టర్లు ఎంతమంది ఉన్నారమ్మా? తెలియదు కదా మీకు. ఈ రోజు చేశారా? ఎంత ఓపెన్గా వేసి
అసలు విషయం అది.
వాళ్ళు కానీ అటువంటి ఏమి ఉండదు. ఏదో భోజనం రసం ఏదో పెట్టి పంపిస్తున్నారు. అందరూ బయట పార్సిల్ తెచ్చుకుంటున్నారు. చూసారు, అందరూ కూడా ఫుడ్ తినలేక పార్సిల్ తెచ్చుకుంటున్నారు.
అమౌంట్ మాత్రం సెవెంటీ టూ ఇస్తున్నారు సార్ రైసెస్ అదే.
మీరు ఓకే, మీరు కాంపిటేటివ్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇక్కడ ఇచ్చే మేము బజార్లో ఇస్తున్నాం డెబ్బై రూపాయలు మంచి భోజనం పెడుతున్నాం. మీరు డెబ్బై రూపాయలు ఇస్తున్నారు సరే, అమౌంట్ వస్తున్నాయి రావట్లేదు. కనీసం మినిమం తినే ఫుడ్ అన్న రావాలి కదా. అంటే అందరూ కూడా చదువుతా ఉన్నారు. ఫుడ్ అయితే దారుణంగా ఉంది.
డిసిహెచ్ఎస్ కూడా మేము లెటర్ పెట్టున్నాం.
అమ్మా
టిఫిన్ సప్లై లేనప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేము డిసిహెచ్ఎస్కి ఇన్ టైం కమ్యూనికేట్ చేస్తున్నాము.
లెటర్ పెడతారు, ఓకే.
కాంట్రాక్టర్తో కూడా మాట్లాడుతున్నాము.
అంటే మాట్లాడేది కాదు, సొల్యూషన్ అంటే ఒక్కరన్నా ఉదయం పూట టిఫిన్ అనేది కంప్లీట్ అవాయిడ్.
అవును. అవును. అవును సార్.
ఎందుకు అవాయిడ్ చేశారు? టిఫిన్ ఎందుకు అవాయిడ్ చేశారు?
సెవెంటీ టూ కూడా వాళ్ళకి చాలడం లేదు అన్నట్టు అది కూడా చెప్పాం సార్.
రాకపోతే మానుకుంటారమ్మా, ఒక్క నిమిషం. వర్కౌట్ కామని వాళ్ళు లాస్ట్లో వ్యాపారం చేసుకోమని ఎవరు చెప్పారు.
అదే అదే అవును.
లాస్ అయినప్పుడు మామూలుగా ఉండాలి, ఇంకొకరు వస్తారు లేదా?
అంతే సార్.
మెనూ సరే, నాలుగు ఐటమ్స్ మెనూలో ఉంటే కనీసం రెండు ఐటమ్స్ మూడు ఐటమ్స్ పెట్టాలి.
అవును. హ్మ్.
అది మెనూనే ఎత్తి పడేసినట్లు ఉదయం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవాయిడ్ చేశారు.
చేయకూడదు. చేయకూడదు.
ఇప్పుడు ఈరోజు కాదు కదా సమస్య, ఎప్పటి నుంచో ఉన్నట్టు.
ఏం పెట్టకూడదని ఏమన్నా అక్కడి నుంచి అవాయిడ్ చేశారా?
ఒక్కోసారి ఉన్నట్టుండి సడన్గా మానేసినా సడన్గా మానేసినా మాకు చాలదని చెప్పి మేము అప్పటికి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అట్లా చేయకూడదండి గవర్నమెంట్లో పేషెంట్స్ అయిపోయినా ఫస్ట్ టిఫిన్ అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని పెట్టించుకుంటూ ఉండేది.
మనం ఒకటే ఒకటే మేడం, మీరు మీ దగ్గర నుంచి అమౌంట్ కట్టుకొని నేను చెప్పడం లేదు.
అట్లాంటప్పుడు బయట అరేంజ్ చేసి తెప్పించేవాళ్ళు సార్. అవును సార్.
వాళ్ళకి ప్రైస్ చాలకపోతే బైకట్ చేసేసి మాకు వర్కౌట్ కావడం లేదని వెళ్ళిపోతే ఎవరో వస్తారు.
హ్మ్.
మాకు వర్కౌట్ అవుతుందనే కదా టెండర్ వేసుకున్నాం.
అవును.
గవర్నమెంట్ ప్రైస్ ఎనభై రూపాయలు పెట్టారు, ఎనిమిది రూపాయలు తక్కువ అంటే వర్కౌట్ అవ్వదు.
వాళ్ళు ఇచ్చిన కండిషన్స్ ఒప్పుకొని వాళ్ళు తీసుకున్నారు.
తీసుకున్నప్పుడు అది అప్లికేబుల్ అవ్వాలి కదా, లేనప్పుడు మీరు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
చాలదన్నప్పుడు
ఇక్కడేమో మీటింగ్లు మాత్రం బ్రహ్మాండంగా మంత్లీ పెడుతున్నారు, హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉందని చెప్పి ఆ కమిటీ చైర్మన్ చెబుతా ఉన్నారు. ఇక్కడికి వస్తే టిఫిన్ అనేది కంప్లీట్ అవాయిడ్ చేశారు. అంటే చైర్మన్ గారికి కనపడడం లేదు ఇవన్నీ. హాస్పిటల్ కమిటీ చైర్మన్ అయితే ఉన్నారు కదా, చైర్మన్ గారికి కనపడడం లేదా? పేషెంట్ల దగ్గరికి వచ్చి అడిగారా?
గమనించలేదు.
అందరి దగ్గరికే ఇప్పుడు ఒకటే మేడం, హ్యూమన్ మనం అందరం కూడా మనుషులము.
ఎక్కువ ట్రైనింగ్ చూస్తూ ఉన్నారు కదా ఈ మధ్య మాత్రం.
వాళ్ళు పేదోళ్ళు అయితేనే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఏమో ఇరవై ఐదు లక్షలు అని చెబుతా ఉన్నారు. టిఫిన్ కూడా పెట్టలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది. అంటే గవర్నమెంట్ are
అదే
కాంట్రాక్ట్ అంటే
మెయిన్ గైనకాలజిస్ట్ ఇప్పుడు మేజర్ ప్రాబ్లం.
కాంట్రాక్టర్ మీద ఏం చేస్తారు మీరు?
డిసిహెచ్ఎస్కి ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
నెంబర్ తీసుకుని
చేసే ఉన్నాం మేడం, గతంలో చేసిన తాలూకు ఏమైనా
చేస్తున్నాము. మళ్ళీ మేము చెప్తాం, ఇద్దరు డిసిహెచ్ఎస్కి చెప్తాం.
అంటే మినిమం టిఫిన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మీకు ఏంది ఎగ్ ఉంది, లంచ్లో డిన్నర్లో ఎగ్ ఉంది, అది అవాయిడ్ చేశారు. ఉదయం టిఫిన్ అవాయిడ్ చేశారు. ఎందుకంత మీరు కూడా వదలాల్సిన అవసరం లేదు కదా.
మళ్ళీ లెటర్ పెడతాం సార్.
చూడమ్మా, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాం మేము.
అట్లాగే అట్లాగే సార్.
ఈ కర్డ్ అనేది మరి కంప్లీట్ అవాయిడ్ అంటే హాస్పిటల్లో పేషెంట్కి అవి కూడా కర్డ్ కూడా లేకుండా చేస్తారు. నేను అడిగాను, అందరిని అడిగాను, lunch dinner చాలా
As per contract as per contract వాళ్ళు ఫుడ్ పెడుతున్నారా లేదా అనేది మీ దృష్టిలో ఉంది.
మీరు ఎక్కువ పెట్టేస్తారు, మీరు పూర్తిగా అవాయిడ్ చేస్తారు.
మీరు పై అధికారులకి కాంట్రాక్ట్ మీద కంప్లైంట్ చేయాలి. First of all you have to.